Tirupati నగరంలోని ఎంఆర్పల్లి వద్ద ఉన్న శ్మశానాన్ని కొందరు ఆక్రమించుకుంటున్నారని తెలుసుకున్న స్థానికులు పనులను అడ్డుకున్నారు. ఆఖరికి శ్మశాన స్థలంను కూడా వదలడం లేదని స్థానిక ప్రజలు మండిపడ్డారు. ఎంఆర్పల్లి స్థానికులు ఆర్డీఓ రామ్మోహన్ కలిసి వినతి పత్రం అందజేశారు. శ్మశానం స్థలంను కాపాడాలని కోరారు. ఈ సందర్భంగా ఆర్డీఓ స్థానికులు మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు ఎంఆర్పల్లిలో సీకామ్ కాలేజ్ దగ్గర ఒక బరియల్ గ్రౌండ్ ఇతరులు ఏదో పట్టా ఉందని చెప్పి ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని ఇప్పుడే ఎంఆర్పల్లి గ్రామ ప్రజలు నా నోటీస్లో పెట్టడం జరిగింది. సో దీనిపైన సమగ్రంగా విచారణ చేస్తాము. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి శ్మశానాన్ని వాడినప్పుడు పట్టా పొందిన వ్యక్తులు మరి ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారు, ఎందుకు అబ్జెక్షన్ చెప్పలేదు? అలాగే ఆ పట్టా అనేది జినైనా ఫేకా, అసలు ఆ పట్టా ఎక్కడి నుంచి వచ్చింది, మా రికార్డ్స్లో ఉందా, ఉంటే కూడా ఏ విధమైన పట్టా అది అనేది కూడా అన్నీ వెరిఫై చేసి గ్రామ ప్రజలకు శ్మశానానికి ఏదైతే వాడుతున్నారో అది ఇబ్బంది లేకుండా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాము. దీనిపైన ఇమ్మీడియట్గా తహసీల్దార్ని, మండల సర్వేయర్ని విజిట్ చేయమని రాయడం జరిగింది. వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఆక్రమణ జరగకుండా మేము అడ్డుకుంటాం. Thank you.
నా పేరు అంకిరెడ్డి. డెబ్బై సంవత్సరాలు డెబ్బై రెండు సంవత్సరాలు అవుతుంది నాకు. నాకు తెలిసిన కాడి నుంచి శ్మశానంగా ఎంఆర్పల్లి, పద్మావతి నగరు, ఎస్పీ నగరు, ఉల్లిపేట, సరస్వతి నగరు, గాయత్రి నగర్ నుంచి ఆ శ్మశానం ఉపయోగించుకునేది. మా తెలిసే కాడికి ఎక్కడ నర్సింగ్ హోమ్ కాడి నుంచి బంద ఆంజనేయ స్వామి దాకా ఉండింది ఆ శ్మశానం. కొంచెం కొంచెం కేర్లెస్ వల్ల, జనాలు కేర్లెస్ వల్ల, రాజకీయ నాయకుల వల్ల కేర్లెస్ వల్ల కొంచెం కొంచెం ఆక్రమించకుండా వచ్చేసారు. లాస్ట్కి అది మిగిలింది కాంపౌండ్ వల్ల గట్టి పెట్టుంటే కూడా అది కూడా తోసేసి ఆక్రమించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తారు. ఆ స్థలాన్ని కా
పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం అయితే మరణం ఉన్నప్పటి నుంచి శ్మశాన వాటికైతే అదే. అంటే మన ఊరిలో ఏ రోజు మరణం అయితే ఉందంటే ఆ రోజు శ్మశాన వాటికైతే అదే. ఆ రోజు నుంచి ఈరోజు శ్మశాన వాటిగా ఉండింది. మాకు ఈరోజు మాకు గవర్నమెంట్ అలాట్మెంట్ ఇచ్చింది, ఇది మాకు స్థలం ఉంది, ఇది మాది అని వచ్చి వీళ్ళు కట్టుకుంటా ఉంటే ఇది ఏదో విధంగా ఇంకొకటి వచ్చి ఏదో ఒకటి వచ్చి మాకు ఇది ఉన్న స్థలం ఉంది మేము శ్మశాన వాటికి కట్టుకుంటామని అనడం కరెక్ట్ కాదు. అంటే మా వాళ్ళు మా పెద్దవాళ్ళు చెప్పింది నాకైతే ఏం చెప్పారంటే ఒకప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూడా ఉండింది అక్కడ, దాన్ని తొలగించడం వల్ల అనువాళ్ళ కార్యాలు వాళ్ళు వీళ్ళు వాడుకుంటా అంటే ఈరోజు కాంపౌండ్ వాళ్ళ కోసం వీళ్ళు కట్టేదానికి వస్తే ఇక్కడ మాకు స్థలం ఉంది మేము కట్టుకుంటున్నాము అని వచ్చే కొందుకి మేము ఇప్పుడు ఎండి ఎంఆర్ఓ గారు ఎం వీళ్ళని ఆర్డీఓ వాళ్ళని కలిసేదానికి వచ్చినాం. ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా వెళ్ళి కలిసి వాళ్ళకు కూడా వినతి పత్రం ఇచ్చి మా ఊరు శ్మశానం వాటికి మా గ్రామ ప్రజలకి శ్మశానం వాటికి ఉండేట్టుగా చేయాలని అధికారులను కోరుకుంటూ మీ తరఫున తెలియపరుస్తున్నాం. అంటే ఇట్లా ఫలానా మాకు పేర్లు గిల్లు మనుషులు మేము అట్లా అడిగిందంటే నాగరత్నం అని చెప్పి మా పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఆమె చెప్తున్నారు. అది కబ్జానా లేదా గవర్నమెంట్ ఇచ్చింది అనేది ప్రభుత్వం డిసైడ్ చేసి ఓకే ఆ ప్రభుత్వం స్థలం ఆమెకి ఇచ్చినా కూడా మా శ్మశాన వాటి మాకు ఇచ్చి ఆమెకి ఎక్కడైనా అలాట్మెంట్ ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము.
విచారించి చేస్తారు.
ఆమె ఎవరైనా కూడా వాళ్ళ స్థలం పోతే బాధ ఉంటుంది, ఆమెకి ఇంకో చోట ఎక్కడ ఉంది. కానీ మాదంటే మా గ్రామాలు గ్రామానికి ఉండే శ్మశానం అది ఒకటే కాబట్టి ఎప్పటి నుంచి మీరు మీరు కూడా ఆలోచించండి, మరణం పుట్టినప్పుడు శ్మశానం వాటిక అనేది ఉంటుంది, అదేదో వాస్తవం. అప్పటి నుంచి బూచుకున్నారు బూడుస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి మేము దాన్ని తరతరాలుగా దాన్ని శ్మశానం వాటిగా వాడుకుంటున్నాం కాబట్టి మాకు అది శ్మశానం వాటిగా ఉంది. అది అందరూ మీరు అందరూ అధికారులు అందరూ.